నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. अमर है, अमर है, अमर है, अमर है।
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, నాయకత్వం,
అగ్ర నాయకులు, ఆది నాయకులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి ఉత్సవాన్ని ఈరోజు కరీంనగర్లో ఉత్సాహంగా జరుపుకున్నాం. వారి జయంతి ఉత్సవ సందర్భంగా వారు ఏ విలువలకైతే కట్టుబడి ఉన్నారో, దేశ హితం కొరకు వారి జీవితాన్ని ధారపోశారో, అలాగే ఉన్నత విలువల కొరకు ఉత్తమ పార్లమెంటేరియన్గా పార్లమెంటు యొక్క ప్రజాస్వామ్య విధానంలో పార్లమెంటు పాత్ర, పార్లమెంట్లో మాట్లాడే విధానాన్ని, అలాగే రాజకీయాల్లో కూడా పాటించవలసిన విలువలను చాటి చెప్పిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. ఒక్క సీటు కొరకు తన ప్రభుత్వాన్ని వదులుకున్న మహనీయుడు. కానీ ఈరోజు ఒక్క సీటు ఉంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని పార్టీలు ప్రయత్నం చేస్తున్న ఈ తరుణంలో ఒక్క సీటు కొరకైనా కొనుగోలు చేయకూడదు, ప్రజా తీర్పును శిరసావహిద్దాం, మనకొక సీటు తక్కువగా ఉంది అని 1999 సంవత్సరంలో 98లో అధికారంలోకి వచ్చినాక 13 నెలల తర్వాత 1992లో ఒక్క సీటు కూడా కొనుగోలు చేయకూడదని విలువలకు కట్టుబడి ఉండి మరి అధికారాన్ని తృణప్రాయంగా వదిలిపెట్టిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. దాంతో పాటుగా ఈ దేశ ప్రతిష్టను పెంచాడు. నీతి, నిజాయితీ, సుపరిపాలన అనేది ఈ దేశంలో మరి అందించిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. పోఖ్రాన్ లాంటి అణు పరీక్షలు నిర్వహించి ప్రపంచ దేశాలకు కూడా ఒక హెచ్చరిక చేశాడు. భారతదేశం బలహీన దేశం కాదు, భారతదేశానికి వస్తే ఖబర్దార్ అని హెచ్చరించాడు. కార్గిల్లో యుద్ధం సమయంలో పాకిస్తాన్ ముష్కర మూటలను, మరి దేశంలో ఉండే పాకిస్తాన్ను సపోర్ట్ చేసే ముష్కర మూటలు మరియు పాకిస్తాన్ సైన్యాలను సైతం మన సైన్యం ద్వారా ఎదురొడ్డి పోరాడించి ఉత్సాహపరిచి మరి భారతదేశ ప్రతిష్టను మరింత పెంచిన మహనీయుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి. ఆయన విలువలు, ఆయన చాటి చెప్పిన విధి విధానాలు, పార్లమెంట్లో ఆయన వ్యవహరించిన తీరు మనందరికీ కూడా ఆదర్శనీయం, ఆచరణీయం. మరి ఆ మహనీయుడి భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం. మరి శ్రీ వాజ్పేయి గారి ఆలోచన ధోరణితో వారు ఆచరించిన విధి విధానాలను అవలంబిస్తూ ఈ ప్రజలకు మరింత సేవ చేస్తూ ఈ దేశ హితం కొరకు, సమాజ హితం కొరకు ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త కంకణ బద్దులు కావాలని ఈ సందర్భంగా మేమంతా కూడా మరి ఆ నిర్ణయానికి వచ్చి అదే స్ఫూర్తితో సమాజ హితం కొరకు పనిచేయాలి.